బాబు ఏంటండి ఈ వేడి? ఇదిగోండి, మీకు అసలు చెమటలు కనబడతాయా? నేను ఎప్పుడు చెప్తా ఉంటాను బాబు ఈ చెమటలు అసలు ఎంత వేడి. ఏసీ ఆన్లో ఉంది, వాయిస్ కొంచెం నాయిస్ వస్తుంది కాబట్టి ఫ్యాన్ తగ్గించాను, ఏసీ కూడా కొంచెం తగ్గించాను. ఈ చెమటలు చూడండి, స్నానం చేసుకుని వచ్చిన వెంటనే వీడియో చేస్తాను కదా, ఇంత చెమటలు పుడతాయండి. అసలు నైట్ ఎంత వర్షం పడింది తెలుసా అండి మాకు. మార్నింగ్ చక్కగా బట్టలు వేసాను, మొత్తం మబ్బు చేసింది. ఇలా వేసి వచ్చానో లేదో తీగల పైన వర్షం పడింది. మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చి లోపల స్టాండ్ పైన వేసేసాను. ఈ వర్షాకాలం ఎంటర్ అవ్వలేదు కానీ వర్షాకాలం ఫీలింగ్ వస్తుంది ఈ సమ్మర్లో. ఇప్పుడు నేను అది చూపిస్తాను చూడండి, బట్టలు వేసినాయి తీసినాయి వేసినాయి తీసినాయి. అబ్బా ఎంత చిరాకు వస్తుందో వర్షాకాలం. కానీ నేనైతే లోపల వేసాను, ఇంకా మళ్ళీ బయట వేయడానికి అస్సలు ఇష్టం అనిపించదు. తీసి అన్ని స్టాండ్ పైన వేసేసాను. ఇవి ఏంటంటే ఇది వేసాను అనుకుంటూనే ఉంటాను, వర్షం తగ్గుతుందేమో తగ్గుతుందేమో, కానీ ఒకవేళ తగ్గకపోతే ఎలాగా అనేసి మళ్ళీ మనం డ్రయర్లో వేస్తాం కదా వాషింగ్ మిషన్లో, అంత వాటర్ అంతా వెళ్ళిపోయాక మళ్ళీ వర్షం నీళ్ళంతా కారుతూ ఉంటాయి కదా, ఇష్టం అనిపించదు. మళ్ళీ వెంటనే తీసి లోపల వేసేసి ఎంత ఎండ వచ్చినా వందల సార్లు అంటుంటాను, అబ్బాయి ఎండ వచ్చింది ఎండ వచ్చింది, కానీ తీసుకెళ్ళి అయితే వేయం. చూపిస్తాను ఉండండి.
వర్షాకాలం వచ్చిందంటే బట్టలు మనం బయట వేసినప్పుడు వర్షం పడితే మళ్ళీ తీసుకొచ్చి లోపల వేయడం, మళ్ళీ ఎండ వస్తుందంటే బయట వేయడం, మళ్ళీ ఎండ రావట్లేదు వర్షం అంటే లోపల తీసుకు ఎంత చిరాకు ఉంటుందండి. ఇప్పుడు మంచి ఎండాకాలం, కానీ వర్షాలు ఎంత పడుతున్నాయో అసలు. నైట్ అయితే చాలా వర్షం పడింది. ఇవాళ అన్నీ వైట్ వేసాను, వేస్తే ఇలా వేసి వచ్చానో లేదో ఇంట్లోకి వర్షం స్టార్ట్ అయింది. అయ్య బాబోయ్ మళ్ళీ ఏంటి అంత తడిచిపోతాయి కదా అని తీసుకొచ్చేసి లోపల పెట్టేసి అన్నీ ఆరేసి ఫ్యాన్ ఫుల్ స్పీడ్గా పెట్టానో లేదో బయట చూస్తే ఎండొస్తుంది. ఇది తెలుసు నాకు, ఎప్పుడు బయట మనం వేసి లోపల తీసుకొచ్చేసామో లేదో మళ్ళీ ఎండ రావడం, మళ్ళీ అయ్యో ఎండ వచ్చింది బయట ఉంచితే అయిపోయేదేమో అనుకుంటా ఉంటాం. కానీ మళ్ళీ వర్షం వస్తుంది, బాబు ఇదంతా వద్దనేసి ఇంకా లోపలే వేస్తాను. ఫుల్ ఫ్యాన్ స్పీడ్ పెట్టేసి ఎంత ఎండ వచ్చినా కూడా బయట వేయకుండా ఇలాగే ఉంచేసాను అనమాట. ఏముంది ఇంకా వర్షం వస్తుంది అనుకోవాలి అంతే, అలా పెట్టేసి ఉంచుకోవాలన్నమాట అంతే. ఆర్తే చూడండి ఎంత మబ్బు చేసిందో అసలు. మళ్ళీ కాసేపటికి ఎండ వచ్చిందనమాట. ఈ తీగలు ఉంటాయి కదా, ఈ తీగల పైన వాటర్ పడుతుంది కదా, దాన్ని ఇలా ఆడడం మీకు ఎవరికైనా అలవాట? నేను నేనైతే చిన్నప్పుడు బాగా ఆడుకునేదాన్ని. చూడండి ఎంత ఎండ వచ్చిందో. తీగల పైన వర్షం పడి డ్రాప్స్ డ్రాప్స్ అంతా పట్టుకుని ఉంటాయి కదండి తీగ పొడవునా. ఆ తీగని ఇలా దులిపితే టింగ్ మన వాటర్ అన్నీ పడతాయి కదా. ఆ ఆట అయితే నేను చిన్నప్పుడు బాగా ఆడుకునేదాన్ని. ఇప్పుడు స్పీడ్లో పెట్టాను కాబట్టి మీకు ఆ తీగల పైన ఉన్న డ్రాప్స్ కనబడుతున్నట్టుగా లేవు. వర్షాలు పడితే బట్టలు ఆరేయడం తీయడం డబుల్ డబుల్ పని అవుతూ ఉంటుంది కదండి.